పోలవరం ప్రాజెక్ట్ కారణంగా ముంపు మండలాల నుంచి పునరావాసం కోసం నిర్మించిన are and are కాలనీలు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లిన నిర్వాసిత గ్రామాల ప్రజలకు ఉపశమనం లభించింది. ఏలూరు MP Putta Mahesh Kumar కృషి ఫలితంగా పునరావాస కాలనీలకు మారిన కుటుంబాలకు కొత్త చిరునామాలతో జాబ్ కార్డులు అందించారు. ఇటీవల జంగారెడ్డిగూడెం, జీలుగుమ్మిలి ప్రాంతాల్లో పర్యటించిన ఎంపీ వద్ద పలువురు నిర్వాసితులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. పాత గ్రామాల్లో తమకు ఉపాధి హామీ జాబ్ కార్డులు ఉన్నప్పటికీ కొత్తగా ఏర్పాటు చేసిన కాలనీలకు అవి బదిలీ జరగకపోవడం వల్ల పనులు దొరకక తాము పడుతున్న ఇబ్బందులు వివరించారు. దీంతో సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి ఎంపీ పుట్టా మహేష్ కృషి చేశారు.
హలో సిఇఓ గారు, అదే అండి, ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అండి, నమస్తే అండి.
Sir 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 sorry sir, నమస్తే సార్. సార్ నమస్తే.
ఇప్పుడు ఈ నిర్వాసితులు అందరూ కూడా అండి, ఎక్కడెక్కడ వీళ్ళకి పాత దగ్గర ఉండే దగ్గర వాళ్ళకి ఇది ఎన్ఆర్జీఎస్ వర్కులు చేసుకోవడానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండేదండి.
జాబ్ కార్డ్స్ ఉన్నాయి సార్, జాబ్ కార్డ్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఆ జాబ్ కార్డ్స్ ఉండేటి అండి.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏ ప్లేస్కి అయితే వచ్చారో సార్, నేను అదే సార్, ఆ జాబ్ కార్డ్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వీలుందేమో ఒకసారి నేను మాట్లాడతాను సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి మూవ్ అయిపోతే ఆ అండి, అక్కడ జాబ్ కార్డ్స్ ఉండడం లేదండి.
ఒకవేళ ట్రాన్స్ఫర్ కానీ చేసుకుని ఇక్కడ యాక్టివేట్ కానీ అయ్యే పని సార్ జాబ్ కార్డు, దానన్నా తీసుకున్నాం సార్.
ఆ అండి,
లేదనుకుంటే అక్కడ క్యాన్సిల్ చేసేసి ఇక్కడ కొత్తగా ఓపెన్ చేసుకునే దానికి అవకాశం ఉంటే నేను ఒకసారి ఇది అదైనా మాట్లాడి మీకు నేను చెప్తాను సార్.
నిర్వాసితులది అది ఇంపార్టెంట్ అండి. వాళ్ళంటే వెరీ ఇంపార్టెంట్ గా నేను వాళ్ళ సబ్జెక్ట్ చూస్తున్నాను నిర్వాసితులది, వాళ్ళ ఇంట్రెస్ట్ గా చూస్తున్నాను అండి.
అవును సార్, ఎక్కడ చూస్తున్నారు
కొంచెం మీరు వెరీ ఇంపార్టెంట్ గా తీసుకుంది, ఇది నాకంతా కూడా అప్డేట్ చేయాలి.
నేను ఖచ్చితంగా.
అది ఇవాళ పోలవరం మన పర్యటన చేసినప్పుడు పోలవరం నిర్వాసితులు అందరూ కూడా కొంతమంది వచ్చి నన్ను కలవడం జరిగింది. వాళ్ళు అడిగింది ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డులు ఎవరెవరికి ముందు ఉన్నాయో, మీరు ఉండే పాత గ్రామాలలో ఎవరెవరికి ఉన్నాయో, మీరు ఇప్పుడు కొత్త గ్రామాలలో పోవడం వల్ల ఆ ట్రాన్స్ఫర్ ఆఫ్ జాబ్ కార్డు జరగలేదని మీరు అందరూ అడగడం జరిగింది నన్ను. అలాగే ఇవాళ నేను అదే గురించి జెడ్పీ సిఇఓ గారితో మాట్లాడడం జరిగింది. మీరు వెళ్ళి ఎంపీడీఓకి దరఖాస్తులు పెట్టుకోండి, మీకు అక్కడి నుంచి ఇక్కడికి పాత ఉండే డాక్యుమెంటేషన్ అంతా కూడా, మీకు పాతగా ఉండే కార్డులైనా కానివ్వండి, జాబ్ కార్డులైనా కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చి మీ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇస్తే మీకు మళ్ళీ ట్రాన్స్ఫర్ కార్డు మీ అందరికీ ఇవ్వడం వెసులుబాటు కల్పిస్తున్నాం. ఈ వీడియో త్రూగా నేను చెప్పాలనుకునేది, అందరూ నిర్వాసితులు ఎవరెవరికి ఈ జాబ్ కార్డు ట్రాన్స్ఫర్ అవ్వలేదో అందరికి కూడా నా వీడియో ఈ వీడియో కింద మీ అందరికి కూడా కమ్యూనికేట్ చేస్తున్నాను. అందరు కూడా మీరు అందరూ వెళ్ళి ఎంపీడీఓ గారితో ఇది అప్లికేషన్ మీ గ్రామాలలో ఉండే ఎంపీడీఓకి ఈ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలని మీ అందరికీ కోరుకుంటూ.
జగన్నాథపురం గ్రామం. అక్కడ నుంచి రెండు వేల ఇరవై రెండు గోదావరికి ఇక్కడికి are and are జగన్నాథపురానికి తరలించారు. అక్కడ నుంచి మిషన్ కుట్టుకుంటూ అలా జీవనోపాధి కలుపుకుంటూ ఆ పెంచిన డబ్బులు నాలుగు వేలతో జీవనోపాధి గడుపుకుంటూ ఉండేదాన్ని. జాబ్ కార్డులు అడిగితే ఎవరు సమాధానం చెప్పలేదు, జాబ్ కార్డులు ఇవ్వలేదు. మొన్న పుట్టా మహేష్ గారి దృష్టికి వెళ్ళాక ఆ సార్ చెప్పాక మాకు ఇంటికే తెచ్చి జాబ్ కార్డ్స్ ఇచ్చారు సార్.